జై గురుదత్త, శ్రీ గురుదత్త. మనం పాసురంలోకి అడుగుపెట్టే ముందుగా మన అమ్మ ఆండాళ తల్లిని అంటే గోదాదేవిని ఒక్కసారి నమస్కరిస్తూ ప్రార్థన చేసి ఆ తర్వాత పాసురంలోకి మనం అందరం కూడా అడుగు పెడదాం. ఎందువల్లంటే మన అమ్మ కృపా కటాక్షాలు మన అందరి మీద ఉండాలి కాబట్టి మన అమ్మని ఒక్కమారు మన అందరం కూడా ప్రార్థన చేద్దాం. నీళాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం స్వం శృతిశతశిరసిద్ధమజ్జాపయంతి సోచ్చిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయ. తెలుగులో నీలోన్నతస్తనగిరి చర్యలన్ నిదురించు శ్రీకృష్ణ సింహమును ప్రేమారమేల్కొలిపి ఉపనిషత్ సిద్ధమౌ శేషత్వార్హతను తెలియజెప్పి ఆ ముక్తమాల్యముల ఆతనిని బంధించి భోగించు గోదమ్మ నీకిదే వందనము వందనము పాదాభివందనము. మనమ్మ గోదాదేవి నిన్నటి పాసురంలో అంటే మొదటి పాసురంలో తన తోటి గోపికలను అందరినీ కూడా ధనుర్మాస వ్రతానికి అమ్మ ఆహ్వానించింది. ఎంత చక్కగా ఆహ్వానిస్తోందంటే, కోరిక ఉన్నవారందరూ రెండర్రా, మనం ధనుర్మాస వ్రతాన్ని చేసుకున్నాం, ఈ ఈ సిరినోము ఈ శ్రీ వ్రతాన్ని మనం ఆచరిద్దాం రండర్రా అందరూ కూడా, మీరందరూ కూడా భాగ్యవంతులే కదా, ఈ లోకంలో ఆనందం అనుభవించడానికి మీరు జన్మించారు కదా, అందరూ రండర్రా అని అమ్మ వాళ్ళందరినీ పిలుస్తోంది. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, లోకంలో దుఃఖమయం కూడా ఉంటుంది కదా, ఆనందం ఎక్కడిది అనేది మీకు కలగచ్చు. కానీ ఇక్కడ లౌకికమైన విషయాలు మనం పట్టుకున్నాం అనుకోండి, లౌకికమైన విషయాలను పట్టుకుంటే దాని పక్కన దుఃఖం కూడా ఉంటుంది. అలాగే భగవంతుడిని పట్టుకున్నాం అనుకోండి, అక్కడ దుఃఖం అనేది ఉండదు. భగవంతుడు పూజ చేస్తున్నప్పుడు దుఃఖం ఉండదు. లేదా ఒక లౌకిక విషయం మీద మనం ఆనందంగా ఉన్నాం అనుకోండి, ఖచ్చితంగా దుఃఖం అనేది ఉంటుంది. అదే విషయాన్ని భగవంతుడు కూడా భగవద్గీతలు ఎంత చక్కగా చెప్పారండి, మనకు అర్థం కావట్లేదు అంతే. లౌకిక విషయాల మీద మనం నడుస్తున్నప్పుడు ఆనందంతో పాటు పక్కన దుఃఖమే ఉంటుంది. ఆ దుఃఖాన్ని కూడా స్వీకరించాలి. నేను ఆనందాన్ని ఒక్కడనే పట్టుకుంటాను, నేను దుఃఖాన్ని స్వీకరించనంటే కుదరదు. అప్పుడప్పుడు దుఃఖాన్ని కూడా స్వీకరించాలి. ఎందుకంటే లౌకిక విషయాలు పట్టుకున్నావు కాబట్టి. అదే భగవంతుడిని పట్టుకున్నప్పుడు ఇంకా దుఃఖం అనేది ఉండదు.
కేవలం సంతోషమే, భగవంతుని పట్టుకుంటే సంతోషమే. ఇదే విషయాన్ని భగవంతుడు ఆయన ఏం చెప్పారు, ఆయన ఎప్పుడు సంతృప్తి పడతాను అనే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. ఎంత చక్కగా చెప్పారంటే అంత చక్కగా భగవద్గీతలో చెప్పారనమాట. అంటే ఎప్పుడైతే మనం ఆనందాన్ని ఎప్పుడు పొందుతాం, భగవంతుడి గురించి పరిపూర్ణంగా మనం ఆలోచించగలిగితేనే ఆనందం పొందుతాం. ఇంకా లౌకిక విషయాల మీద ఆనందం అంటే ఉండదండి. అప్పుడు ఆనందం కలగచ్చు, కానీ మరుసటి రోజు మళ్ళీ దుఃఖమయమే. దుఃఖం అనేది వెంటాడుతూనే ఉంటుంది. బొమ్మ బొరుసులాగే బొమ్మ ఆనందమైతే బొరుసు దుఃఖమే. కానీ ఇవన్నీ లౌకిక విషయాలు. అదే పరమాత్మను పట్టుకుంటే ఆనందమయమే. ఆ విషయాన్ని చాలా చక్కగా భగవద్గీతలో శ్రీ భగవానుడు మన కృష్ణుడు ఎంత చక్కగా చెప్తున్నారంటే, మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చరమంతి చ. నా భక్తులు నా గురించి చెప్పుకోవడంలో ఆనందం పొందుతారు. ఎంత చక్కగా చెప్పాడండి. లౌకిక విషయాలు చెప్పుకుంటే ఆనందం కలగదు అని చెప్తున్నాడు ఆయన. ఇక్కడ ఏం చెప్తున్నారు, నా భక్తులు నా గురించి చెప్పుకోవడంలో ఆనందం పొందుతారు, నా మహిమలను గూర్చి సంభాషించుకోవడంలో వాళ్ళు గొప్ప సంతృప్తిని ఆనందాన్ని పొందుతారని పరమాత్మే చాలా చక్కగా చెప్పాడు కదండి. అంటే ఇక్కడ దుఃఖం అనే అంశం లేదు. ఇంకా పరమాత్మ గురించి మనం మాట్లాడుకుంటున్నాము అంటే ఇంకా దుఃఖం అనేది ఎందుకు ఉంటుంది? ఒకటే అంశం ఉంటుంది అక్కడ, సంతోషమే ఉంటుంది, ఆనందమే ఉంటుంది. పరమాత్మ గురించి మాట్లాడేటప్పుడు సంతోషమే, ఇంకో అంశం లేదు. లౌకిక విషయాల గురించి మనం మాట్లాడేటప్పుడు సంతోషము ఉంటుంది, దాని తక్క దుఃఖం కూడా ఉంటుంది. అంత చక్కగా చెప్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ చెప్తోంది, మీకు భగవంతునిపై మనస్సు మళ్ళిందా, ఇంకా ఆ క్షణం నుండి లోకమంతా మీకు ఆనందంగానే ఉంటుంది. అందుకోసమే రా రండిరా అందరం కూడా మనం ధనుర్మాస వ్రతాన్ని చేసుకున్నాం. మనస్సు భగవంతుడి మీద మళ్ళిందంటే చక్కగా మన మనసంతా ఆనందదాయకంగా ఉంటుంది, దుఃఖం అనేది ఉండదు అని చెబుతూ, మనం చేసే వ్రతం ఇది ఆషామాషి వ్రతం కాదు, ఇది భగవత్ వ్రతం, భగవంతుడి గురించి చేస్తున్నాం మనం. ఈ వ్రతం చేయుటకు ఇక్కడ మనం ఎవరండి, ఆయనే ఉపాయము, ఆయనే ఫలం. కావున మనం ప్రత్యేకంగా ఏం చేయక్కర్లేదు. ఇక్కడ ధనుర్మాస వ్రతం గురించి ఒక మాట చెప్పుకోవాలండి. ఎంత గొప్ప విశేషం అంటే, అమ్మ ఎక్కడా కూడా నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అని మనవాళ్ళలాగా గొప్పలు చెప్పుకోలే. అమ్మ ఏం చెప్పింది, మన పెద్దలు ఏదైతే అనుసరించారో ఆ అనుసరించిన దాన్నే నేను అనుసరిస్తూ వెళుతున్నానని చెప్పింది. ఇక్కడ ధనుర్మాస వ్రతం కూడా పెద్దలు చెప్పినటువంటి ఆచరణలోనే నేను దీన్ని చేస్తున్నాము అని చెప్పేసి చెప్పింది అమ్మ. అయితే ఈ ధనుర్మాస వ్రతం, ఈ కలాపాలు ఏవైతే ఉన్నాయో ఈనాడు వ్రతం ఉన్నంతకాలం చేసేసి తర్వాత మానేసేవి అయితే కాదండి. మన లోకంలో మనం ఈ లోకంలో ఉన్నంత వరకు చేస్తూనే ఉండాలి. ఏదో ఒక మాసం చేసి ఇంకా పదకొండు మాసాలు వదిలేసి తిరగమని కాదు. ఒక మాసం చేశాము అంటే ఆ మాసంలో ఉన్నటువంటి ధనుర్మాస వ్రత ఫలితాలను పదకొండు నెలల్లోనూ మనం అవలంబించాలి. అలా అవలంబిస్తేనే, ఆ నియమాలను అవలంబిస్తేనే దాని యొక్క ఫలాలను మనం పొందగలుగుతాం. అవి అందుకనే మన సాధన రూపాలు మార్పు ఎలా చెందుతాయి? ఫలరూపాలుగా మార్పు చెందుతాయి. సాధన సాధనతోనే ఆగిపోతే ఉపయోగం లేదండి. సాధన ఫలరూపంగా మారాలి. ఎప్పుడు ఫలరూపంగా మారుతుంది? ధనుర్మాసం ఒక నెల చేశాను, మిగతా రోజులు వదిలేశానంటే కాదు. ధనుర్మాస వ్రతాన్ని చేసినప్పుడు వాటిని మిగతా పదకొండు నెలలకి అనువర్తించుకున్నట్లయితేనే ఆ ఫలరూపాలు మనం పొందగలుగుతాం. అంటే నేను ధనుర్మాసంలోనే ఉదయం నాలుగు గంటలకు లేచి స్నానం చేసేసి తర్వాత మిగతా నెలల్ని పడుకుంటానండి, సూర్యోదయం అయిపోయిన తర్వాత ఎనిమిదింటికి లేస్తానండి అంటే ఉపయోగం లేదు. ఇక్కడ ధనుర్మాస వ్రతాన్ని ఎంత గొప్పగా ఆచరిస్తున్నామో మిగతా పదకొండు నెలలు కూడా అలాగే ఉదయాన్నే లేచి తెల్లవారుజామున లేచి ఆ వ్రతాల యొక్క నియమాలను పాటించగలిగితే ఖచ్చితంగా సాధన ఆగిపోదండి. సాధన సాధనతో ఆగిపోకూడదు, దాని ఫలరూపం ఇవ్వాలి. అలా ఫలరూపాలు ఈ ధనుర్మాస వ్రతం అనేది ఇస్తుంది. అందుకనే భగవంతుని కొరకు మనం ఇవి చేసేవి కాబట్టి ఈ కలాపాలన్నీ మనకి ఏమవుతాయి? భగవద్ అనుభవాలు అవుతాయి. మనం కేవలం చేతనులం కాబట్టి మనకు ఆ భగవానుని పొందవలననే తపన, ఆర్తి మాత్రమే మనకు ఉంటుందండి. అందుకనే మన అమ్మ అందరినీ, గోపికలందరినీ కూడా ఈ వ్రతానికి ఆహ్వానిస్తోంది. రెండర్రా, మీరు అందరూ రండి, చక్కగా కూర్చుని మనం వ్రతం చేసుకున్నాం, ఈ వ్రతాన్ని ఆరంభిద్దాం స్వామిని పొందడం కోసం. ఇది ఎందుకు? స్వామిని పరా అనే వాయిద్యం స్వామి దగ్గర నుంచి తీసుకుందామనే ఉద్దేశంతో ఈ వ్రతాన్ని అమ్మ ఆరంభించింది. అందువలన ఆర్తితో, తపనతో ఈ వ్రతాన్ని అమ్మ పాసురాలను పాడుకుంటూ ముందు వెళుతోంది. అలా వెళుతుంటే అందరిని ఆహ్వానిస్తోంది, రెండర్రా రెండర్రా అని ఒక్కొక్క పాసురం పాడుకుంటూ నిన్నటి పాసురంలో అమ్మ చాలా చక్కగా అందరినీ ఆహ్వానించింది. ఈరోజు అమ్మ మరింత ఉత్సాహంతో మరింత ఉత్సాహంతో అమ్మ ఆర్తితో పాసురాన్ని గానం చేస్తోంది. ఆ గానము మనం తమిళ్లోనూ తెలుగులోనూ రెండిట్లోనూ మనం కూడా అమ్మతో పాటు గానం చేద్దాం. வையத்து வாழ்வீர்கள் நாமும் நம்பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளிரோர் பார்க்கடலுள் பையத்து என்று பரமனடிப்பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மெய்யெட்டுழுதோம் மளிருட்டு நாமுடியோய் செய்யாதன செய்யோம் தீக்கரளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் அந்தனையும் கை காட்டி ఉయ్యుమారెణ్ణి ఉగందు ఏలో రెంబావాయ్. తెలుగులో పాసురం. లోకాన సుఖముల తూగాడు సకులార నోమునకు సేయు కలాపములు వినుడు క్షీరాబ్ది మెల్లగ పవళించు హరిపదములను పాడి సిరినోము నోయంగ తరలిరారండి. పాలు నేయి తినము వేకువనే నీరాడి కాటుకను తీర్చము పూలను ముడవము చేయరానివి చేయము చేరి చెడ్డ చెప్పము దాన ధర్మములను ధారాళముగా చేసి ఉజ్జీవనమును తెలిసి ఉల్లాసమందేము జగతికే మంగళము కూర్చు మన శ్రీవ్రతము మన శ్రీవ్రతము. చూశారుగా అమ్మ ఎంత చక్కగా ఆ పాసురాన్ని పాడిందో అనేది, గానం చేసిందనేది అచ్చ అద్భుతం అండి. మనమ్మ ఆండాళ్ తల్లి చక్కగా ఆ పాసురాన్ని మనందరికీ అందించింది. అంత చక్కగా మనం దాన్ని ఆ తపనతో ఆర్తితో మనం కూడా పాడుకోవడానికి ప్రయత్నం చేశాం. అయితే ఇక్కడ ఈ పాసురంలో అంటే రెండో పాసురం ఉన్న పాసురాలన్నింటిలో కూడా చాలా గొప్ప పాసురం అండి. ఎందువల్లంటే మనం ధనుర్మాస వ్రతానికి కావాల్సినటువంటి నియమాలన్నీ ఎందులో ఉంటాయి అంటే రెండో పాసురంలో ఉంటాయి. అమ్మ నియమాలు చెప్తోంది, ఎలా పడితే అలా చేసేయమని కాదు ఇక్కడ చెప్పేది అమ్మ. దానికి ఏం చెప్తోంది అమ్మ? కొన్ని నియమాలు పాటించాలి. ఏ నియమాలు పాటించాలనేది అమ్మ పాసురంలో చాలా చక్కగా చెప్పింది. ఇప్పుడు వాటి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ వ్రతంలో మొట్టమొదట మనం చేయవలసింది పాలసముద్రంలో యోగ నిద్రలో ఉన్న పరమపురుషుని పాదారవింద సంకీర్తనాన్ని మనం చేయాలి. అంటే ఈ కలియుగంలో మనం చేయవలసింది ఏంటండి? సంకీర్తనే కదా, నామ సంకీర్తనే. యోగ నిద్రలో ఉన్నారు స్వామివారు. ఆయన వాసుదేవుడు యోగ నిద్రలో ఉన్నాడు. లోకరక్షణ చింతచే ఆయన యోగ నిద్రలో ఉన్నాడు. సరే, మనం ఏం చేస్తాం ఈ కలియుగంలో? మనం చేయవలసింది ముఖ్యంగా కలియుగంలో పుండరీకాక్షనామ సంకీర్తనమే ఎక్కువగా చేయాలి. మనం చేయవలసింది ఖచ్చితంగా సంకీర్తనే. ఆ సంకీర్తన చేసుకుంటాం కోసం అని ఒక నియమం చెప్తోంది. మొట్టమొదటి నియమం సంకీర్తన చేయాలి. మరి రెండో పని ఏంటి? సంకీర్తన ఒకటే కాదు, దానికి తగ్గ రెండో పని ఏంటంటే వేకుజామునే లేచి స్నానం చేయాలి. రెండో నియమం ఎంత చక్కగా చెప్తాం చూడండి. మొదటి నియమం సంకీర్తన చేసుకుంటూ వెళ్ళాలి.
గానం చేసుకుంటూ వెళ్ళాలి. గానంతోనే భగవంతుడు పరవశుడు అవుతాడు. అందువలన ఆ గానామృతంతో భగవంతుడిని ఆకట్టుకోవాలి మనం. ఇంకా దేంతోనూ ఆకట్టుకోలేము భగవంతుణ్ణి. మన గానామృతంతోనే, సంకీర్తనామృతంతోనే ఆకట్టుకోవాలి. అది మొదటి నియమం చెప్పింది. రెండో నియమం ఏం చెప్తోంది? నేను ఏదో పదింటికో పదకొండింటికో లేచి చేస్తానండి అంటే కుదరదు. సూర్యోదయం అవ్వకుండానే తొంభై ఆరు నిమిషాలు ముందుగా లేచి అప్పుడు స్నానం చెయ్యాలి అని చెప్పేసి చెప్తోంది అమ్మ. ఇంకా మూడోది తిరువారాధన చెయ్యాలి అని చెప్తోంది. ఇంకా నాలుగోది ఏం చెప్తోందంటే ప్రసాదంలో తప్ప పాలు నెయ్యిని కూడా ఆహారంగా తీసుకోకూడదు. ఈ నియమం మాత్రం పాటించాలి ధనుర్మాస వ్రతం చేసేటప్పుడు అని మాత్రం చెప్తోంది అమ్మ. పాలు నెయ్యి తీసుకోకుండా అంటే కేవలం ప్రసాదంలో ఇస్తే తీసుకోవచ్చు, ఈ నియమాన్ని మాత్రం పాటించండి. ఐదోది ఏం చెప్తోందంటే కంటికి కాటుకు పెట్టుకోకండి అని చెప్తోంది. ఈ ధనుర్మాస వ్రతము పూర్తయ్యే వరకు కూడా ఓ గోపికలారా మీరందరూ కూడా కంటికి కాటుకు మాత్రం పెట్టుకోకండి, అదేవిధంగా ప్రసాదంలో తప్ప పాలు నెయ్యి మాత్రం స్వీకరించకండి అని చెప్తోంది. అంటే ఇక్కడ ఏంటండి కన్ను కన్నుకి కాటుకి సంబంధం ఏంటండి అంటే కన్ను జ్ఞానం అండి, కాటుక అంటే భక్తి. భక్తి భక్తి సిద్ధాంజనంతో భగవంతుణ్ణి పెన్నిధిని దర్శింపగలం మనం. ఇక్కడ అది దాని అర్థం. కాటుకంటే భక్తి, కన్ను అంటే జ్ఞానం. భక్తి సిద్ధాంజనంతో భగవంతుడను పెన్నిధిని మనం దర్శించాలి. ఆరోది ఏం చెప్తోందంటే పువ్వులు మాత్రం పెట్టుకోవద్దు. ఎందువలన అంటే ఆ పువ్వులన్నీ స్వామికే కదా కైంకర్యం చేసేది, మనం ఎందుకు పెట్టుకోవాలి? స్వామికే కదా మనం మాలలు కుట్టి మాలలు కట్టి ఇచ్చేది. స్వామిని చూసి, స్వామి మనల్ని చూసి ఆనందపడాలి. అయినా ఆయన చూడనటువంటి అలంకరణలు మనకెందుకు? స్వామి మనల్ని చూడాలంటే మనం అక్కడికి వెళ్ళాలి కదా, అందువల్ల మనకెందుకు అలంకరణలు, స్వామికి ఉండాలి. ఏడోది ఏం చెప్తోందంటే అమ్మ, మన పెద్దలు ఏవైతే ఆచరించారో ఆ ఆచరణలోనే మనం వెళ్దాం. కొత్తగా మీరు ఏదో చెయ్యండి అని చెప్పలేదండి. తిరుప్పావై చాలా గొప్ప అయిన విషయం ఇదేనండి. పెద్దలు ఏదైతే చెప్పారో ఆ మార్గంలో నువ్వు వెళ్ళి తెప్పించి నీ సొంత పెత్తనాలు చేయొద్దని మాత్రం చాలా నిర్ద్వందంగా చెప్పేస్తుంది ఇక్కడ తిరుప్పావై మాత్రం. అందుకనే ఈ ఏడో నియమం చెప్తోంది, పెద్దల ఆచరణలో లేని పనులు మాత్రం తలపెట్టకండి. పెద్దలు ఏదైతే చెప్పారో అదే చేయండి. పెద్దలు చెయ్యొద్దు అన్న విషయాలు మాత్రం వెళ్ళి నేను చేస్తానని గొప్పగా మాత్రం చెయ్యొద్దు అని చెప్తోంది. ఇంక ఎనిమిదోది అమ్మ ఏం చెప్తోందంటే తీకురులై చెందో చెందోదోం అని చక్కగా చెప్తోంది. అంటే ఎదుటివారిపై ఇతరుల వద్ద చేరి అదే పనిగా చాడీలు చెప్పద్దు. అంటే అవకాశం ఇస్తే చాలు ఇద్దరు కలుసుకుని మూడో వ్యక్తి గురించి మాట్లాడుకోవటమే. అలాంటి మాటలు వద్దు. ఇద్దరు కలుసుకుంటే భగవంతుడి గురించి మాట్లాడుకోండి, చాడీలు ఎందుకు మాట్లాడుకోవటం? చక్కగా ఈ ధనుర్మాస వ్రతంలో ఉన్నామంటే ఇద్దరు కలుసుకున్నప్పుడు మూడో వ్యక్తి గురించి అనవసరం, భగవంతుడి గురించి మాట్లాడుకోండి, ఆయన గురించి మాట్లాడండి, ఆయన గురించి చర్చ చేయండి. మూడో వ్యక్తి గురించి వాడి గురించి ఇవన్నీ అనవసరమైన విషయాలు కదా అని అమ్మ చెప్తోంది ఇక్కడ ఈ నియమంలో చెప్తోంది. ఎనిమిదో నియమంలో మన వాక్కు సత్యము హితముగా ఉండాలి, ఖచ్చితంగా ప్రియముగా ఉండాలి. అందుకనే మన సాంప్రదాయం కూడా ఎంత చక్కగా చెప్తోందండి, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ సత్యమప్రియం న బ్రూయాత్ అని ఎంత చక్కగా చెప్పింది. సత్యమైనను అది అప్రియమైతే చెప్పకూడదు. నిజంగా సత్యమే, కానీ అది అవతల వాడికి అప్రియముగా ఉన్నట్లయితే, అంటే ప్రియం కలిగించనట్లయితే దాని గురించి చెప్పకూడదు. ఏమంటే మిమ్మల్ని తిట్టాడండి బలనవాడు అని చెప్పకూడదు. మనం వెళ్ళి నిజమే సత్యం అయి ఉండొచ్చు కానీ చెప్పకూడదు. అతనికి అప్రియం కాబట్టి ఆ మాట మనం చెప్పకూడదు. ఎందువల్లంటే అలా చెప్పడం వల్ల ఇద్దరు ఇల్లు కొట్టు చేస్తారు. సో కాబట్టి ధనుర్మాసంలో మనం చేయవలసిన, ధనుర్మాసమే కాదు, అందుకనే మనం మాట్లాడుకుంటున్నాం, ఈ నెలలో ఆచరించవలసినటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయో పదకొండు నెలలకి కూడా అనువర్తించాలి. అది అమ్మ చెప్తోంది. అంటే సత్యమైనా అది అప్రియమైతే చెప్పకూడదు. ఆత్మస్థుతి పరనింద కూడా పనిచేయవు అని చాలా స్పష్టంగా చెప్పేస్తోంది. ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్పుకోవాలండి. సీతాదేవి రాక్షసుల చేత తాను పడిన బాధలను శ్రీరామచంద్రమూర్తితో కలిసిన తర్వాత ఆవిడ ఏకాంతంలో కూడా శ్రీరామచంద్రమూర్తితో చెప్పలా. ఎందుకు చెప్పలేదు? అక్కడ నన్ను రాక్షసులు చిత్రహింసలు పాలు చేశారంటే మళ్ళీ రాముడు యుద్ధానికి వెళ్తాడు అంటే అదే చాలా గొప్ప విషయం. నిజంగా సత్యమైన అది అప్రియమైతే, బాధ కలిగించేది అయితే చెప్పకూడదు. ఎంత ఈ తిరుప్పావై ఎంత జ్ఞానాన్ని మనకిస్తోందండి. సీతాదేవి రాక్షసులచే పీడింపబడినప్పటికీ కూడా, హింసలు పడినప్పటికీ కూడా రామచంద్రమూర్తితో కలిసినప్పుడు ఏకాంతంలో కూడా ఆమె చెప్పలా. చెబితే ఈయన మళ్ళీ యుద్ధానికి వెళ్తాడు, ఈయన మళ్ళీ ఇబ్బంది పడతాడు, మళ్ళీ దూరం అవుతాడు నాకు అని చెప్పలా. అంటే ఈయనకు బాధ కలిగించేది నేను ఎందుకు చెప్పాలి అని అమ్మ చెప్పలా. అలాగే ఇక్కడ మన అమ్మ తొమ్మిదో నియమం చెప్తోంది, జీవితంలో నీ శక్తికి మించిన తోడివారి సుఖమునకు వినియోగించు. నీ శక్తి అంతా కూడా ఏమీ లేని వాళ్ళకి వాళ్ళకి నువ్వు చెయ్యి. అంతా నాదే, నా కోసమే అన్న భావన తగ్గు, అసలు తగ్గించు. అంతా వాడిదే, వాడి కోసమే అన్న భావన పెంచుకో అని చెప్తోంది అంతా.
ఎంత చక్కగా చెప్తోందండి అమ్మ. నియమాలు, ఈ నియమాలు పాటిస్తేనే ఈ వ్రతానికి రావాలి. ఆహ్వానించేది ఎందుకు? ఈ నియమాలు పాటించాలి. తొమ్మిదో నియమం చాలా చక్కగా చెప్తోంది. అంతా నాదే, అంతా నా కోసమే అనొద్దు, అంతా వాడిదే, వాడి కోసమే నేను చేస్తున్నానని భావంలో ఉండాలి. అప్పుడే నీకు కలిసి వస్తుంది. సర్వం విష్ణుమయం జగత్ అన్నారు కదండి మన పెద్దలు. అలా అనుకున్నప్పుడు ఈ జగత్తులో అంతా ఉండేది ఆయనే కదా, ఇంకా ఆయన తప్పించి ఎవరు ఉంటారు? ఏమం పిచ్చయం అందైనయం కైకాట్టి, దాన ధర్మములు పుచ్చుకున్నవారు తృప్తి చెందినంత వరకు ఇవ్వమని చెప్తోంది. ధర్మంగా దానం చేయి, యోగ్యులైన వారికి అనాలోచితంగా చేసినా సరే తప్పులేదు. అది దానం కూడా ఏమని చెప్తోంది? యోగ్యులైన వారికి మాత్రమే చెయ్యి దానము. అవసరం ఉన్న వారి ఆర్తిని చూసి ఓర్వలేక ఇచ్చినది భిక్ష. ఆ యువతల వాడు బాధపడిపోతున్నాడు, ఆ బాధపడిపోతుంటే చూసి ఒక రూపాయి వేసాం. ఆడు యోగ్యుడా కాదా అనేది కాదు, చూసి ఒక రూపాయి వేసాం, దాన్ని ఏమంటారు? భిక్ష అంటారు. ఆడు యోగ్యుడని తెలిసి డబ్బు వేసాం, అది దానం అవుతుంది. ఈ రెండిటికి మనం చాలా తేడా తెలుసుకోవాలండి. వాడు చాలా బాధపడిపోతున్నాడు, వాడి దగ్గర డబ్బులు లేవు, వాడు తాగేస్తున్నాడు, ఏదో పడిపోయాడు. మనం వాడికి పాపం ఏదో ఒకటి ఇవ్వాలి, వాడికి మంచినీళ్ళు ఏదో ఇవ్వాలి. అప్పుడు ఒక రూపాయి వేసి వెళ్ళరా తాగరా అన్నాం, అప్పుడు అది భిక్ష అవుతుంది. వాడు యోగ్యుడు అవునా కాదా నిర్ణయించిస్తే అది దానం అవుతుంది. ఈ దాన ధర్మాలు మన పెద్దలు ఎంత చక్కగా చెప్పారండి. శ్రద్ధయా దేయం, శ్రద్ధతో ఇవ్వు. దాన ధర్మాలు కూడా ఎలా పడితే అలా ఇవ్వద్దని చెప్ప చెప్తోంది. ఎలా చెప్తోంది? శ్రద్ధయా దేయం, శ్రద్ధతో ఇవ్వు. హ్రియా దేయం, అయ్యో అయ్యయ్యో నేను ఇంతే ఇస్తున్నాను సిగ్గుపడుతూ ఇవ్వద్దు అని అనుకోద్దు. బియాదేయం, మనకంటే గొప్పవారికి ఇస్తున్నామని భయపడుతూ ఇవ్వద్దు. శ్రీయాదేయం, ఐశ్వర్య పూర్తితో ఇవ్వు. సంవిధాదేయం, జ్ఞానపూర్తితో ఇవ్వు. ఎంత చక్కగా చెప్తోందండి. నా దాన ధర్మాల్లో వీరికి ఉపకరించితివి అని ఎప్పుడు కూడా అహంకారం వద్దు. నేను ఇచ్చాను కాబట్టి వాడు అలా ఉన్నాడని మాత్రం వద్దు. ఒక్క మాటలో చెప్పాలంటే భగవంతుని వైభవం తెలియచెప్పుట, దానము చేయుట. ఎంత చక్కగా చెప్తోందంటే అమ్మ, భగవంతుని వైభవం తెలియజేస్తున్నారనుకోండి అదే దానం. భగవంతుడి గురించి ఎవరన్నా చెబుతున్నారనుకోండి అదే దానం. ఇంకంతకన్నా దానం ఏం లేదు. ఈ ప్రపంచంలో దానం అని చెప్పాలంటే భగవంతుని వైభవాన్ని తెలియజేయటమే దానం. అయితే భాగవత వైభవం అని చెప్పడం ఏమవుతుంది? ధర్మం అవుతుంది. అంత చక్కగా చెప్తోంది అమ్మ. భగవంతుని వైభవాన్ని తెలియజేసేది దా దానం అయితే భాగవత వైభవాన్ని తెలియజేసేది ధర్మం.
ఇక కడపటి నియమం అంటే చివరి నియమానికి మాట్లాడుకుంటే పదో నియమం ఒయ్యుమ్మారెన్నెవుగంద్ అని చెప్తోంది. ఎంత చక్కగా చెప్పిందో చూడండి. ఉజ్జీవన విధములను తెలుసుకుని ఆనందించు. ఎవరి ఉపాధి వారు చూసుకున్నట్టు జీవనము అంటారు. ఎవరి ఉపాధి వాళ్లే చూసుకోవాలి కదా, పక్కవాడి మీద ఆధారపడకూడదు కదా. ఉత్ జీవనము అనగా భగవంతుని సేవలో జీవించుట. మాధవ సేవగా ప్రాణికోటి సేవ చేయుట అనగా భగవన్ని భగవంతుణ్ణి పొందుటకు భగవంతుడే ఉపాయమని నమ్మి శాస్త్రవిహితములగిన కర్మలను భగవత్ కైంకర్య రూపములుగా ఆచరింపవలయను అని ఖచ్చితంగా ఇక్కడ చెప్తోందమ్మ. అవి మనకి ఉపాయములోను బుద్ధి మాత్రమే ఉండరాదు. భగవదనుభవనందు కూడా నేను అనుభవిస్తున్నాను అనే భావన ఎప్పుడూ ఉండకూడదు. నేను కాబట్టే భగవంతుడికి పూజ చేస్తున్నాను, నేను కాబట్టే భగవంతుడికి పూజ చేసుకుంటున్నాను వద్దు, నేను అనేది వద్దు. ఆయన నా చేత చేయించుకుంటున్నాడు అంతే. పరమాత్మ తన భోగమును నాచే అనుభవింపజేయుచున్నాడు మాత్రమే భావించాలి. నేను చేసేస్తున్నాను, నేను చేసేస్తున్నాను, నేను కాబట్టే పూజలు చేస్తున్నాను, నాకులాగా చూసేవాడే ఎవరు లేరు పూజలు, నేను వ్రతాలు చేయగలను, ఈ వద్దు. ఆయన నీ చేత చేయించుకుంటున్నాడు అంతే. ఆ మాట మాత్రమే మనం మాట్లాడుకోవాలి. లోకంలో మంచి చెడుల విషయంపై వీటి మీదే ఆధారపడి ఉండవు, మన కర్మను అనుసరించి ఉంటాయి. మంచి చెడులపై ఏ విషయాలపై ఆధారపడి ఉండవు, కేవలం మన కర్మలను అనుసరించి ఉంటాయి. మన చిత్తంలో ఉండే పూర్వ వాసనలను బట్టి మనం ఒక వస్తువును అనుకూలము ప్రతికూలంగా మనం తయారవుతూ ఉంటాం. మనము మనసా వాచా కర్మణా చేసే అన్ని పనులు భగవంతుని అనుగ్రహంతో భగవంతుని కొరకే చేయవలను అనే నిశ్చయము మన లోపల కలగడమే మానవ జీవితానికి సార్థకత. దాన్నే ఉజ్జీవనము అంటారు. లోక కళ్యాణానికి ఇది చక్కని, చాలా చక్కని రాజమార్గం. నేను చేసేస్తున్నాను, నేను కాబట్టే చేయగలుగుతున్నాను, నేను కాబట్టే పూజలు చేస్తున్నాను, ఇలా ఉంటే ఆ పూజ చేసినా వ్యర్థం. ఆయన నీ చేత చేయించుకుంటున్నారు అంతే. అదే సార్థకత, మానవ జీవితానికి సార్థకత అదే, అదే ఉజ్జీవనం. లోకం హింసమయం కావడానికి కారణం ఏంటయ్యా అంటే, లోకం హింసాత్మకంగా తయారవడానికి కారణం, మొదటి కారణం ఏంటి అంటే స్వార్థం. ప్రేమ ఎంతగా ఉంటే హింస అంత తగ్గుతూ ఉంటుంది. ప్రేమ ఉన్నప్పుడు పరార్థ ప్రవృత్తి వస్తుంది, స్వార్థ ప్రవృత్తి తగ్గిపోతూ ఉంటుంది. ఆ ప్రేమ భగవత్ సంబంధమైతే ప్రేమ అనేది ఎప్పుడు కూడా భగవత్ సంబంధం అయిందనుకోండి, దానికి భక్తి అని పేరు. ఇది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ భక్తి కేవలం భగవంతుని ఎందే కాక భగవంతునికి చెందిన ప్రపంచమంతా వ్యాపించి ఉండాలి. పరమాత్మకు వలనే మన ఆత్మ కూడా జ్ఞానము ఆనందం కలిగి ఉంది. పరమాత్మకి ఎలా అయితే ఆనందం జ్ఞానం కలిగి ఉన్నాయో మనకే ఉన్నాయి. అయితే మానవులు కర్మజీవులు కాబట్టి వారి జ్ఞానం ఆనందం ఎలా ఉంటాయి? సంకుచితంగా ఉంటాయి. కర్మ వల్ల అవి సంకోచం చెందుతూ ఉంటాయి. ఈ సంకోచం తొలగిపోవడమే మోక్షం. మోక్షం అంటే ఏంటి? విముక్తి. దేని నుండి విముక్తి? పరిమిత సంకుచిత జ్ఞానానందముల నుండి అపరిమిత అపరిచ్ఛిన్న జ్ఞానానందములు చేరుకునే వరకే ఆ విముక్తి. మన సత్సాంప్రదాయంలో మోక్షమనగా ఏం చెప్తోంది? పరమపదంలో నిత్య కైంకర్య భాగ్యమును పొందడమే మోక్షము అని మన సాంప్రదాయం మనకి చెప్తూ ఉంటుంది. దాన్నే ఏమంటారు? ఉజ్జీవనము అంటారు. ఉజ్జీవనం అంటే అదే. ఈ విధంగా ఉజ్జీవించు మార్గమును తెలుసుకుని ప్రీతితో అవి ఆచరణలో ఎలా పెట్టుకోవాలో చెప్పేటటువంటి దివ్యమైన భవ్యమైన వ్రతమే ఈ తిరుప్పావై. ఈ తిరుప్పావైలోకి మనం అడుగుపెట్టి ఈ వ్రతాన్ని అవలం అవలంబించాలి అంటే ఈ పది నియమాలను కూడా సుస్పష్టంగా మనం ఆచరించి తీరాలి. ఈ పది నియమాలను మనం పట్టుకోగలిగితేనే ఈ తిరుప్పావై వ్రతాన్ని మనం చేయగలుగుతాము. ఈ పది నియమాలు చేయకుండా నేను ఏదో వ్రతం చేస్తున్నానంటే ఆ వ్రతం ఎప్పటికీ కూడా సిద్ధించదు. విశిష్టమైన ఈ శ్రీవ్రతమును ఆచరించి మనందరం కూడా తరిద్దాం రండర్రా అని మన గోతామాత అందరినీ కూడా ఎంత చక్కగా ఆహ్వానిస్తోందంటే, ఏలోరెంపావై మంగళప్రదమైన ఈ వ్రతంలో చేరండర్రా, అందరూ రండర్రా అని అమ్మ ఏలోరెంబావై అనే మకుటంతో ఎంత చక్కగా ఎలుగెత్తి చాటుతోందండి. అంత అద్భుతంగా అమ్మ ఈరోజు పది నియమాలను కూడా మనకి తెలియజేసింది ఈ ఈనాటి పాసురంలో. అంత చక్కగా ఈ వ్రతాన్ని మనం ఆచరిస్తూ మొదటి రెండు రోజులు పాసురాలను మనం పూర్తి చేసుకున్నాం. రేపు మూడో పాసురంలో మనందరం కూడా మళ్ళీ కలవడానికి ప్రయత్నం చేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.